యుద్ధం జరుగుతున్నప్పుడు, ముఖ్యంగా మూడవ రోజు, కొన్ని వనరుల ప్రకారం తొమ్మిదవ రోజు కూడా, భీష్ముడు తన శక్తిని ప్రదర్శిస్తూ
You are failing your duty, Partha. I must intervene. No, Krishna, do not break your vow. నా కోరిక తీర్చడానికి నా దేవుడు వచ్చాడు. నన్ను ఆశీర్వదించు కేశవా.
అర్జున, నా విశ్వరూపమును చూడు.
ఓం నమో భగవతే వాసుదేవాయ. నువ్వే పరబ్రహ్మవావు. నాకు ఇప్పుడు సుస్పన్నమైంది. నేను యుద్ధానికి సిద్ధమైతి ఉన్నాను. నేను పూర్తి ఉత్సాహతో పోరాడతాను. అశ్వత్థామ హత. Is it true, Dharmaraja? Is my son Ashwatthama dead?
Yes, Ashwatthama is dead. The elephant.
ఏనుగు.
కుమారుడు మరణవార్త విని ద్రోణాచార్యుడు తన ఆయుధాలను విడిచిపెట్టి కళ్ళు మూసుకున్నాడు.
యుద్ధం ముగిసిన తరువాత యాదవులలో అంతర్గత కలహాలు చెలరేగాయి. ఇది యాదవ వంశం నాశనానికి దారితీసింది. యాదవులందరూ మరణించిన తరువాత బలరాముడు శరీరాన్ని విడిచిన పిదప శ్రీకృష్ణుడు కూడా ఈ లోకాన్ని వీడేందుకు సిద్ధమయ్యాడు.
This was destined to happen. It was your karma, my dear hunter. Do not fret.
కొన్ని కథనాల ప్రకారం కృష్ణుడి భౌతిక శరీరం పూర్తిగా అగ్నికి ఆహుతి కాలేదు. అతని గుండె బంతి రూపంలో మిగిలిపోయింది. దీనిని బ్రహ్మ పదార్థం అంటారు.
కొన్ని సంప్రదాయాల ప్రకారం కృష్ణుని శరీరం అగ్నిలో పూర్తిగా దహనం కాలేదు. అతని గుండె బంతి రూపంలో మిగిలి.
So the most popular belief is that Shri Krishna's body was finally cremated, but as a symbol
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama.